హాయ్ అండి. ఇంకా పొద్దున్నే అయితే వడియాలు అయితే పెట్టేసుకుంటున్నాం అనమాట. ఇంకా రోజు లెగవటం, వడియాలు పెట్టుకోవటం ఇదే పని. అంటే మేము వచ్చింది వడియాల కోసమే కదా. ఈరోజు అయితే మూడో రోజు అనమాట. మూడో రోజు వడియాలు పెడుతున్నాము. ఎండ కదా, అందరూ ఎప్పుడో పెట్టేసుకున్నారు, ఈ టైంలో ఎవరు పెట్టరు. ఇంకా మాకైతే ఇప్పుడే కుదిరింది. పిల్లలతో అందరూ ఒక చోటకి రావాలంటే అందరికీ ఒకేసారి కుదరదు కదా. అందరికీ కుదిరినప్పుడే వచ్చి అయితే పెట్టుకుంటున్నాం అన్నమాట. ఇంకా వడియాలు పెట్టడం అయితే అయిపోయింది, కొద్దిగా ఉందన్నమాట. అక్క వాళ్ళ అబ్బాయి అయితే పెట్టేస్తున్నాడు. ఇంకా ఇవేమో నిన్న మొన్న పెట్టిన వడియాలు అయితే ఎండపోసామన్నమాట. చీర నుంచి తీసిన 2 రోజులు ఎండబెట్టాలి కదా, లేకపోతే బూజేసుకొస్తాయి ఏమోనని. ఇంకా మా తమ్ముడు అక్క వాళ్ళ అబ్బాయి అయితే వాటర్ ప్లాంట్కి అయితే వెళ్ళారనమాట, కూలింగ్ వాటర్ తేవటానికి. ఇంకా కొంచెం ఎండకి చల్లగా ఉంటాయి కదా, మినరల్ వాటర్ అయితే తాగకూడదు, మోకాళ్ళు అయ్యి అరిగిపోతాయి అంటారు. ఇంకా చల్లగా ఉన్న నీళ్ళ కోసం అయితే తప్పట్లా తాగటానికి. ఇంకా నాన్నగారు అయితే కోడిగుడ్లు, చిలకడ దుంపలు, దోసకాయలు, టమాటాలు అయితే తీసుకొచ్చారనమాట. కూరగాయలు, చిలకడ దుంపలు ఇవి కూడా కొంచెం మంచిదే ఒంటికి. ఇంకా అక్క అయితే పాల తాలికలు వండటానికి అయితే పిండి అయితే కలుపుతుందన్నమాట. చేత్తో ఎందుకు చేస్తుందంటే మూకిడి లేదు. ఒక్కోసారి అయితే మేము చక్రాల గిద్దలతో కూడా చేస్తాము. చక్రాల గిద్దలతో మరీ తాలికలు సన్నగా వస్తాయి. ఇంకా అందుకని అందరం ఉన్నాగా ఒక్కొక్కళ్ళని చేస్తే అయిపోయిద్దిలే అని అయితే చేత్తోనే చేసుకుంటున్నాము. అదిగాక మూకిడి లేదు. ఇది వాటికి ఇట్లాగా మూకిడిలో వత్తాలంటే మనకి చేత కాదు కదా, మాకు చేత కాదు, నేర్చుకోలేదు, ఎవరు చేస్తుంటే కూడా చూడలేదన్నమాట. ఆ వేడి వేడి తెపాల మీద మూకిడి పెట్టి ఒత్తుతుంటే ఆ తెపాల ఒకవేళ వంగిపోవచ్చు ఏమోలే, మనకి చేతైనట్టయితే చేసుకుందాంలే అని ఇంకా అందరం అయితే చేస్తున్నాం అనమాట. ఎసురైతే కాగిపోతున్నాయి. ఇంకా యాలుక్కాయలు అయితే నలగొట్టి అందులో అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా సగ్గుబియ్యం కూడా వేసుకున్నాము కొంచెం చిక్కగా ఉండటానికి. తాలికలు అయితే రెడీ అయిపోయినాయి చేసుకోవటం. ఇంకా వేడి నీళ్ళల్లో కొంచెం నెయ్యి కూడా వేసుకుంటున్నాము తాలికలు అతుక్కోకుండా ఉండటానికి. సగ్గుబియ్యం అయితే బాగా ఉడికిపోయినాయి. ఇంకా బెల్లం అయితే మామూలు పెద్ద బెల్లమే.
ఎండాకాలం బెల్లం ఎక్కువగా తింటే మంచిదే అనమాట. వేడి తగ్గిద్ది, అది కాక కొంచెం బ్లడ్ కూడా పట్టిద్ది అంటారు బెల్లం వాడితే. పంచదార ఎక్కువ వాడకూడదు అనమాట. షుగర్లు అవి ఇవి వస్తూ ఉంటాయి కదా. బెల్లం ఎంత తిన్నా ఏం కాదు, చలవే చేసిద్ది కాబట్టి. కుందనమాట, అక్క వాళ్ళ అబ్బాయి అయితే నలగొట్టేస్తున్నాడు. పెద్ద కుంది కదా, కొంచెం ఇబ్బంది పడుతున్నాడు వాడు. ఊరికనే మెత్తగా అయిపోయిద్ది. ఇంకా ఎసురైతే కాగిపోయింది, తాలికలు అయితే వేసేస్తున్నాము. విరిగిపోవాలండి, పొడి పిండితోనే చేసాం మేము. వడియాల పిండి ఉంది కదా, తడి పిండికి మాకేం తెలీదు. బయటికి వెళ్ళే వాళ్ళు ఎవరు లేరు. నాన్న బయటికి వెళ్ళిపోయాడు, తమ్ముడు కూడా ఇంకా బయటికి వెళ్ళాడు. ఇంకా తాలికలు వేసుకున్న తర్వాత గంటతో తిప్పకూడదు అనమాట. కొంతసేపు కదిలీకుండా ఉంటే ఇంకో పొయ్యి మీద అయితే ములక్కాయ టమాటా కూర అయితే చేసేస్తున్నాం అనమాట. ఇంకొంతసేపు అయింది, తాలికలు ఉడికినాయా లేదా అని గంట పెట్టి అయితే చూస్తున్నాము. ఇంకా ఉడికింది కదా అని బెల్లం అయితే వేస్తున్నాం అనమాట. నలగొట్టుకున్న బెల్లం అయితే స్లోగా వేసుకుంటున్నాం, కింద పోయిద్దేమోనని. ఇట్లాంటివి ఏవైనా వండేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంకా తాలికలు అయితే రెడీ అయిపోయినాయి. ఒక బౌల్లో అయితే వేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ ఫస్ట్ మా తమ్ముడికే పెడతాం అనమాట. మా తమ్ముడు అట్లా ఉన్నా తింటాడు, బాగానే ఉంది అంటాడు. మా నాన్నగారు అయితే ఉప్పు చాలా కారం చాలా ఏదో ఒకటి అంటారు. మా తమ్ముడైతే ఏది పెట్టినా ఉప్పు లేకపోయినా కారం లేకపోయినా ఎట్లా ఉన్నా కానీ తింటాడనమాట. మా నాన్నకి పెడితే వంక పెడతాడని ఫస్ట్ మా తమ్ముడికి పెట్టేశాను. తినైతే ఎట్లా ఉందో చెప్తాడనమాట.
ఎలా ఉంది మాయా? మా వాళ్ళకి చూపి మరి బాగుంది అని. మాయా, మాయా, ఇలా చూపివా మాయా?
ఇంకా అక్క వాళ్ళ అబ్బాయి అయితే చిన్నమ్మాయికి సైకిల్ అయితే నేర్పిస్తున్నాడు అనమాట. మా చిన్నమ్మాయికి సైకిల్ అంటే చాలా ఇష్టం.